తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు చిన్న కాశీరేవులో వేంచేసి ఉన్న శ్రీ వల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థానంలో షష్ఠి మహోత్సవాలు అత్యంత వైభవంగా నిర్వహించారు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని దర్శించుకునేందుకు భక్తులు తెల్లవారుజాము నుంచే క్యూ లైన్లో వేచి ఉన్నారు. ఉదయం నుంచి శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారికి విశేష అభిషేకాలు, పూజలు జరిపారు. శ్రీ కుమార సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారిని దర్శించిన వారికి కుజదోష నివారణ జరిగి వివాహం కాని వారికి వివాహం జరుగుతుందని, సంతానం లేని వారికి సంతానం కలుగుతుందని భక్తుల విశ్వాసం. స్వామివారి దర్శనం తర్వాత విచ్చేసిన భక్తులకు ఉచిత తీర్థప్రసాదాల వితరణ చేశారు. స్వామివారిని దర్శించుకున్న భక్తులు అక్కడే ఏర్పాటు చేసిన అంగళ్లలో తమ పిల్లలకు బొమ్మలు కొంటూ ఖర్జూరం కేజీ వంద రూపాయలు అమ్మగా జీడీలను కేజీ రెండు వందల రూపాయలకు విక్రయిస్తున్నారు. భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా పోలీసులు కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేశారు.
సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఎట్టి పరిస్థితుల్లో కూడా విడిచిపెట్టకుండా జాగ్రత్తగా తీసుకువెళ్లి దర్శనం చేయించండి. తీర్థ ప్రసాదం స్వీకరించవలసిందిగా మరీ మరీ కోరి ప్రార్థిస్తున్నాం. అలాగే స్వామివారికి మీరు సమర్పించేటువంటి కానుకలు ఏవైనా సరే ఆలయం దగ్గర ఉన్నటువంటి కమిటీ వారికి మీ యొక్క కానుకలు సమర్పించి ఆలయ అభివృద్ధికి సహకరించవలసిందిగా మరీ మరీ కోరి ప్రార్థిస్తున్నాం. భక్తుడి మహాశయులారా, దర్శనానికి భక్తులు చాలా జాగ్రత్తగా దాటాలండి.
అన్నయ్య రావాలి.
స్వామివారికి మీరు సమర్పించాల్సినటువంటి విరాళాలు స్వామివారికి దర్శనానికి వేచేసినటువంటి భక్తులంతా కూడా స్వామివారికి మీరు సమర్పించేటువంటి భక్తుడి మహాశయులారా, శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క షష్ఠి మహోత్సవం సందర్భంగా చినకాశీదేవిలో వేచేసినటువంటి శ్రీ వల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆలయం వద్ద స్వామివారిని దర్శించుకొని తీర్థప్రసాదం తీసుకుని దర్శించవలసిందిగా మరీ మరీ కోరి ప్రార్థిస్తున్నాం.
పి బాలసుబ్రహ్మణ్యం గారు అనంతపురం రెండు వేల రూపాయలు ఇచ్చారు.
అదేవిధంగా
వారిని వారి కుటుంబ సభ్యులు శ్రీ అయ్యప్ప స్వామి అనుగ్రహం ప్రార్థిస్తున్నాం.
మీరు సమర్పించేటువంటి విరాళాలు ఏవైనా సరే ఆలయం వద్ద ఉన్నటువంటి కమిటీ వారికి మీ యొక్క విరాళాలను సమర్పించి ఆలయ అభివృద్ధికి సహకరించవలసిందిగా కోరుతున్నాం.
స్వామి శరణం, స్వామి శరణం, స్వామి శరణమయ్యప్ప.
భక్తుకోటి మహాశయులారా,
అలాగే శ్రీను గారు గోపాల తెలుగుదేశం వరకు ఉచిత అన్న సమాధాన కార్యక్రమం ఏర్పడుతుంది.
మహాశయులారా, శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క షష్ఠి మహోత్సవ సందర్భంగా సమయంలో చాలా జాగ్రత్తగా రైలు పట్టాలు దాటి రావాలండి.
కూడా సహకరించవలసిందిగా స్వామి శరణం.
అలాగే మేము కూడా వచ్చేటువంటి చిన్నపిల్లలను జాగ్రత్తగా చేత వద్ద ఉన్నటువంటి కమిటీ వారికి సమర్పించి ఆలయ అభివృద్ధికి సహకరించవలసిందిగా కోరుతున్నాం భక్తులు మహాశయులారా.
వచ్చారు. వారిని వారి కుటుంబ సభ్యులు శ్రీ అయ్యప్ప స్వామి
శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క షష్ఠి మహోత్సవం సందర్భంగా రైలు పట్టాల దగ్గర అటు ఇటు చూసుకుని భక్తులంతా కూడా చాలా జాగ్రత్తగా దాటి రావాలని, అలాగే మీ చిన్నకాశీలో చేసినటువంటి అటు ఇటు చూసి జాగ్రత్తగా రైలు పట్టాలు దాటి రావాలి.
ప్రార్థిస్తూ ఉన్నాం.
భక్తులంతా కూడాను స్వామివారి యొక్క దర్శనానికి ఇచ్చేసినటువంటి భక్తులు మీ దగ్గర ఉన్నటువంటి చిన్నపిల్లలను చేయి విడిచిపెట్టకుండా వారిని దర్శనానికి తీసుకెళ్ళండి. భక్తులు మహాశయులారా, శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క షష్ఠి మహోత్సవ సందర్భంగా చినకాశీలో వేచేసినటువంటి శ్రీ వల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క ఆలయం వద్ద భక్తులంతా కూడా స్వామివారిని దర్శించుకుని తీర్థప్రసాదాలు స్వీకరించవలసిందిగా కోరుతున్నాం. అదేవిధంగా స్వామివారికి మీరు సమర్పించేటువంటి విరాళాలను కూడా ఆలయం వద్ద ఉన్నటువంటి కమిటీ వారికి సమర్పించారు.
స్వామివారి దర్శనానంతరం
రాయమెట్ల వాస్తవ్యులు ఆవుల శ్రీనివాస్ గారు స్వామివారికి వంద రూపాయలు విరాళం. దర్శనానికి వచ్చేటువంటి భక్తులంతా కూడా రైలు పట్టాల దగ్గర అటు ఇటు చూసి రైలు రాని సమయంలో చాలా జాగ్రత్తగా రైలు పట్టాలు దాటి రావాలని, అలాగే మీ కూడా ఉన్నటువంటి చిన్నపిల్లలను చేయి విడిచిపెట్టకుండా జాగ్రత్తగా దర్శనానికి తీసుకువెళ్ళండి.
స్వామి శరణం స్వామి శరణం స్వామి శరణమయ్యప్ప. భక్తులకు మనవి శ్రీ ధర్మశాస్త్రానికి భక్తులు సహకరించవలసిందిగా కోరుతున్నాం.
అలాగే ఆలయ సిబ్బంది లైన్ త్వరగా పంపించాలండి.
ఉపయోగంగా వచ్చారు. వారిని వారి కుటుంబ సభ్యుల్ని శ్రీ అయ్యప్ప స్వామి వారి అలవల చల్లగా చూడాలని కోరి ప్రార్థిస్తూ ఉన్నాం. స్వామి స్వామి వడి ఎక్కువగా ఉంది, భక్తులు అజాగ్రత్తగా ఉండవద్దని పోలీసు వారి హెచ్చరిక. స్వామి శరణం స్వామి శరణం స్వామి శరణమయ్యప్ప.
మహాశయులారా, శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి నిడదవోలు వాస్తవ్యులు కొట్టు వీరన్న గారు స్వామి వారికి యాభై రూపాయలు బహుమానంగా ఇచ్చారు.
శ్రీ అయ్యప్ప స్వామి వారి అలవల చల్లగా చూడాలని కోరి ప్రార్థిస్తూ ఉన్నాం.
వారిని వారి కుటుంబాన్ని కూడా శ్రీ స్వామి వారి ఎల్లవేళ అష్టైశ్వర్య భోగభాగ్యాలు ఇచ్చి ఆయుర ఆరోగ్యాలు ఇచ్చి రక్షించవలసిందిగా మరీ మరి కోరి ప్రార్థించవలసిందిగా కోరుతున్నాం.
లిఖిత గారు వారిని వారి కుటుంబ సభ్యుల్ని శ్రీ అయ్యప్ప స్వామి వారి అలవల చల్లగా చూడాలని కోరి ప్రార్థిస్తూ ఉన్నాం.
అలాగే భక్తులను త్వరగా లోపల పంపించాలి, దర్శనం త్వరగా కానివ్వాలి.
స్వామి శరణం స్వామి శరణం స్వామి శరణమయ్యప్ప.
భక్తులు రైలు పట్టాల వరకు భక్తులు లైన్లో ఉన్నారు. లోపల పంపించేటువంటి కమిటీ వారు త్వరగా దర్శనం చేయించి భక్తులు పంపించాలి.
స్వామి లోపల ఉన్నటువంటి కమిటీ వారు, అర్చక స్వాముల వారు త్వరగా భక్తులను దర్శనం చేయించి పంపించండి. భక్తకోటి మహాశయులారా, చినకాశీలో వేంచేసినటువంటి శ్రీ వల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క ఆలయంలో స్వామి వారిని దర్శించుకుని తీర్థ ప్రసాదములు తీసుకుని తరించవలసిందిగా మరీ మరీ కోరి ప్రార్థిస్తున్నాం. అలాగే స్వామి వారికి భక్తులు సమర్పించేటువంటి విరాళాలను ఆలయం దగ్గర ఉన్నటువంటి కమిటీ వారికి సమర్పించి ఆలయ అభివృద్ధికి సహకరించవలసిందిగా కోరుతున్నాం. భక్తకోటి మహాశయులారా, చెట్టి వెంకట్రావు భవానీ గారు స్వామి వారికి వంద రూపాయలు విరాళంగా ఇచ్చారు. వారిని వారి కుటుంబాన్ని కూడా శ్రీ స్వామి చూసి రైలు రాని సమయంలో జాగ్రత్తగా రైలు పట్టాలన్నటువంటి అర్చక స్వాములు భక్తులను త్వరగా దర్శనం ఇచ్చి పంపించాలి. లోపల ఉన్నటువంటి అర్చకులు
జట్టి మోహన్ రావు గారు, గిద్ద ఆంజనేయులు గారు అన్న సమాజం వంద రూపాయలు వలంగా ఇచ్చారు.
మహాభక్తులు వేలుపూరి వెంకటరమణ గారు స్వామివారికి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క షష్ఠి మహోత్సవం సందర్భంగా చినకాశీరేవులో వేంచేసినటువంటి
వాస్తవ్యులు పాపా సుబ్రహ్మణ్యం గారు అన్న సమాజంతో వంద రూపాయలు వలంగా ఇచ్చారు. వారిని వారి కుటుంబ సభ్యులు రైలు పట్టాలు దాటే వరకు రైలు క్యూ లైన్ ఉంది కనుక మరి త్వరగా దర్శనం కావాలని భక్తులు బయటికి పంపించాల్సిందిగా కోరి ప్రార్థిస్తున్నాం.
భక్తులు మహాశయులారా,
జీవితంలో ఉండాలి, జాగ్రత్త పంపించాల్సిందిగా కోరుతున్నాం.
మహాభక్తులు సుబ్రహ్మణ్యం గారు తుమ్మరాజపురం వాస్తవ్యులు స్వామివారికి యాభై రూపాయలు బహుమానంగా పంపించారు. సత్యనారాయణ గారు స్వామివారికి యాభై ఒక్క రూపాయి బహుమానంగా ఇచ్చారు. బంగారు బ్రహ్మానందం గారు స్వామివారికి నూట పది రూపాయలు విరాళంగా ఇచ్చారు. వారిని వారి కుటుంబాన్ని కూడా శ్రీ స్వామి వారి ఎల్లవేళ అష్టైశ్వర్య భోగభాగ్యాలు శ్రీ స్వీకరించవలసిందిగా మరీ మరీ కోరి ప్రార్థిస్తున్నాం. భక్తగుడి మహాశయులారా, దర్శనానికి విచ్చేసినటువంటి భక్తులంతా కూడా శ్రీ శ్రీ స్వామి వారు ఎల్లవేళ అష్టైశ్వర్య భోగభాగ్యాలు ఇచ్చి ఆయుర శంకరాపురం వాస్తవులు సురిగి లక్ష్మీనారాయణ గారు స్వామివారికి యాభై రూపాయలు విరాళంగా ఇచ్చారు. వారిని వారి కుటుంబాన్ని కూడా శ్రీ స్వామివారి ఎల్లవేళ అష్టైశ్వర్య భోగభాగ్యాలు ఇచ్చి ఆయుర ఆరోగ్యాలు రక్షించవలసిందిగా మరీ మరీ కోరి ప్రార్థిస్తున్నాం. భక్తగుడి మహాశయులారా, భక్తగుడి మహాశయులారా, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క షష్ఠి మహోత్సవం సందర్భంగా ఆలయం వద్ద భక్తులంతా కూడా స్వామివారిని పిడిశెట్టి వెంకన్న గారు స్వామివారికి యాభై రూపాయలు బహుమానంగా ఇచ్చారు. వారిని వారి కుటుంబాన్ని కూడా శ్రీ స్వామివారు ఎల్లవేళ అష్టైశ్వర్య భోగిస్తున్నాం. భక్తికోటి మహాశయులారా, స్వామివారికి మీరు సమర్పించేటువంటి విరాళాలని కూడా భోగభాగ్యాలు ఆయుర ఆరోగ్యాలు రక్షించవలసిందిగా కోరుతున్నాం. భక్తులు భక్తుడి మహాశయులారా, శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క షష్ఠి మహోత్సవం సందర్భంగా చినకాశీరులో వేచేసినటువంటి శ్రీ వల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క ఆలయం వద్ద సుబ్రహ్మణ్యేశ్వర స్వామి సుబ్రహ్మణ్య ఆలయం వద్ద ప్రతి ఒక్కరు కూడా స్వామివారిని దర్శించి స్వామివారికి స్వామివారు ఎల్లవేళ అష్టైశ్వర్య భోగభాగ్యాలు ఇచ్చి స్వామివారి యొక్క షష్ఠి మహోత్సవం సందర్భంగా చినకాశిరేవులో వేయించేసినటువంటి శ్రీ వల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క భక్తుగుడి మహాశయుల అలాగే ఆలయ అభివృద్ధి సహకరించవలసిందిగా కోరుతున్నాం.
ఉంచారు. వారిని వారి కుటుంబ సభ్యుల్ని శ్రీ అయ్యప్ప స్వామి వారు అలవాల చల్లగా చూడాలని కోరి ప్రార్థిస్తూ ఉన్నాం. స్వామి శరణం.
మహాభక్తులు గుడిగంటల సాయి ప్రణీత్ గారు స్వామి వారికి యాభై ఒక్క రూపాయి బహుమానంగా ఇచ్చారు. వారిని వారి కుటుంబాన్ని కూడా శ్రీ స్వామివారి ఎల్లవేళ అష్టైశ్వర్య భోగభాగ్యాలు ఇచ్చి ఐదు ఆరోగ్యాలు ఇచ్చి రక్షించవలసిందిగా మరీ మరీ కోరి ప్రార్థిస్తున్నాం. భక్తుగుడి మహాశయులారా, భక్తగుడి మహాశయులారా, చినకాశీలో వేంచేసినటువంటి శ్రీ వల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క ఆలయం వద్ద భక్తులంతా కూడా స్వామివారిని దర్శించుకుని స్వామివారి తీర్థ ప్రసాదం స్వీకరించవలసిందిగా మరీ మరీ కోరి ప్రార్థిస్తున్నాం. అదేవిధంగా అభివృద్ధికి సహకరించవలసిందిగా కోరుతున్నాం.
భక్తుడి మహాశైలరా, దర్శనానికి వచ్చేటువంటి భక్తులంతా కూడా రైలు పట్టాల దగ్గర పట్టాలు దాటినప్పుడు జాగ్రత్తగా అటు ఇటు చూసి రైలు రాని సమయంలో చాలా జాగ్రత్తగా రైలు పట్టాలు దాటి రావాలండి. అలాగే చిన్నపిల్లలను కూడా తీసుకొచ్చేటువంటి భక్తులు పిల్లలను చేయి విడిచిపెట్టద్దు. అలాగే స్నానాలు ఆచరించేటువంటి భక్తులు చాలా జాగ్రత్తగా స్నానం ఆచరించాలి. కాలువ బడి ఎక్కువగా ఉన్నది కాబట్టి చాలా జాగ్రత్తగా స్నానం ఆచరించాలండి. భక్తుడు మహాశైలారా, భక్తుడు మహాశైలారా, శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క సంత వంద రూపాయలు విరాళంగా ఇచ్చారు. వేణుగుల శ్రీనివాస గారు మహాభక్తులు స్వామివారికి యాభై రూపాయలు విరాళంగా ఇచ్చారు. వారిని వారి కుటుంబాన్ని కూడా శ్రీ స్వామి వారి ఎల్లవేళ అట్టైశ్వర్య వంద రూపాయలు విరాళంగా ఇచ్చారు. వారిని వారి కుటుంబాన్ని కూడా శ్రీ స్వామివారి ఎల్లవేళ అట్టైశ్వర్య భోగభాగ్యాలు ఇచ్చి ఆయుర ఆరోగ్యాలు ఇచ్చి రక్షించవలసిందిగా మరీ మరీ కోరి ప్రార్థిస్తున్నాం. భక్తకోటి మహాశైలరా, లోపల ఉన్నటువంటి కమిటీ వారికి సమర్పించి ఆలయ అభివృద్ధికి సహకరించవలసిందిగా కోరుతున్నాం. భక్తకోటి మహాశైలారా.